ప్రజాస్వామ్యం అనేది ప్రజలు నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవడం అని చెప్పవచ్చు అందుచేత ప్రజలు ఓటు హక్కును నిజాయితీగా నిర్వహించుకోవాలని కోరుతున్నాను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలలో స్వేత నిష్పక్షపాత ప్రశాంత మతం జాతి కులం వర్గం భాష లేదా ఎటువంటి వ్యక్తులకు ప్రభావితం కాకుండా ప్రతి మరి పెద్దలు మేధావులు వారి అందరికీ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం రోజున అందరికీ నా యొక్క మన పూర్వక సుభాషస్వామ్యము గట్టిగా ఉండాలంటే బలపడాలంటే మంచి ప్రజాస్వామ్యంలో నాయకులను ఎన్నుకోవాలంటే ఓటు వజ్రాయుధం ఎందుకంటే ఓటుతోనే అన్నమాట అసలు మనము మనకు నచ్చిన ఎన్నికలను మనం ఎన్నుకుంటే ప్రజాస్వామ్యము బాగుంటుంది ప్రజలు కూడా బాగుసారు అందుకు చూడండి ప్రతి ఒక్కరు కూడా మనము ఎంకరేజ్ చేయాల ఓటర్ హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మన మన యొక్క సమాజంలో ఎట్లుందంటే ఫోర్ సీలు విలువ ఇస్తున్నారు క్రియైటీకి కమ్యూనిటీకి క్యాష్ ఇంకోటి క్యా క్యాష్ కుక్క క్యాష్ కుక్కర్ ఇంకొకటి దానికి ఇంక చెప్పకుండా దానికి విలువ ఇస్తున్నారు సార్ దాని క్యారెక్టర్కు విలువ ఇవ్వటం లేదు సోషల్ సర్వీస్కు విలువ ఇవ్వటం లేదు ప్రజాసేవకు ఇవ్వటం లేదు సార్ కానీ అది ఓటుతోనే మరి మనము మంచి ఏలికలను మనము తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి సార్ నా యొక్క ఒక చిన్న ధ్యేయం సార్ మీకు చెప్తాను సార్ దయచేసి మీరు ఓపికతో వినాలని చెప్తాను అంటే అంతే రుచుకుంటే సభలనే మత్తు పెట్టగలదని ప్రజాస్వామ్యానికి రక్షణ కవచమని tenju sukho o o karu pau na a, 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 a. tenju o tu haku viduwano adi tellya pondane bhavita kutralunu na skamu tenju sukho wali o tu haku viduwano ప్రజాస్వామ్య విలువలను తెలిపేది ఓటురా ప్రజల ఆశయాలకే ప్రతిరూపం ఓటురా జీవిత పరమార్థానికి జీవన వేదం ఓటురా నోటుక ఓటుకు గెలుపు నోటుకెడు తలవంచక ఓటుకు గెలు తెలుసుకోవా హక్కు తెలియకుంటేనే విలు అది తెలియకుంటనే పవితలు తెలుసుకోవాలి ఓటు హక్కు విలువను కులమత పేదాలకెప్పుడు ఓటును బలి పెట్టొద్దు ఓటరు కులమత తేడాల చెప్పుడు ఓటును పలి పెట్టొద్దు అదలింపుల బెదరింపులు కెన్నడూ వెరవద్దు అదలింపుల బెదరింపులు కెన్నడూ వెరవద్దు నిస్వార్థ నాయకుల నా ఓటని చెప్పరా నిస్వార్థ నాయకుల నా ఓటని చాటరా ప్రజల మనిషెవరు నోటుకెప్పుడు తెలుసుకోవాలి అక్రమార్కుల ఆట నీతి పరులకు పట్టం కట్టి నచ్చినట్టి మెచ్చినట్టి ఏలి కలను ఎన్నుకో ప్రజాస్వామ్య పరిరాక్షన్ అభయమే చురా నవతరం యువతరం పేజే ఓటూ నాటి తరం యువతరం నవతరానికి రాజ్యాంగము ఇచ్చినది తెలుసుకోవాలిరా బ్రహ్మాత్రం తెలుసుకోవాలి రాయకుంటే భవితకు తెలియనురా కలియునురా అందరికీ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు మనకు రెండు వేల పదకొండు నుంచి జనవరి ఇరవై ఐదో తేదీని మనకు జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాము మనకు జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటికీ ఒకరోజు ముందుగానే మనకు పౌరసత్వము ఎన్నికలు అనేటివి అమల్లోకి రావడం జరిగింది అందులో భాగంగా జనవరి ఇరవై ఐదవ తేదీన మనకు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము మనకు ఓటర్ల చైతన్యము ఎక్కువ మంది ఓటరుగా నమోదు కావడము ప్రజాస్వామ్యంలో ఎక్కువ మంది ఓట్లు వేస్తేనే మంచి నాయకులు ఉంటారు కాబట్టి మంచి యొక్క ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేదాని కొరకు ఓటర్స్ ప్రాధాన్యతను తెలిసేదాని కొరకు ఎక్కువ మంది ఎన్రోల్ అయ్యేదాని కొరకు ఎక్కువ మంది ఓటర్కు వినియోగించుకునేదాని కొరకు ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకొని అన్ని కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో అవగాహన పెంచి ప్రతి ఒక్కరిలో చైతన్యవంతం చేశామనే మంచి ఉద్దేశంతో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము మనకు ఎమిదనూరు నియోజకవర్గంలో మనకు ఎమిదనూరు పట్టణంలో హెడ్ క్వార్టర్స్లో ఈరోజు గొప్పగా ర్యాలీ జరిగింది మనకు కాలేజీ విద్యార్థులు స్కూల్ వాళ్ళు యాజమాన్యము ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు ఐసిడిఎస్ వాళ్ళు పోలీస్ శాఖ వాళ్ళు మీడియా మిత్రులు అందరి సహాయ సహాయ సహకారాలతో ఈరోజు ప్రతింపులుగా ఇది కంప్లీట్ చేయడం జరిగింది ఇదే స్ఫూర్తితో మనము ఓటు యొక్క నమోదును పెంచి అలాగే మనకు ఏదైతే ఓటు హక్కులో భాగంగా మనకు ఎక్కువ మంది ఓటింగ్కు పాల్గొనే విధంగా చైతన్యం రావాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు ఎమ్మిగనూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము